నమస్తే, ఎస్ఎంటీవీ న్యూస్కు స్వాగతం. కొమ్మాల జాతరను కొండ జాతరగా మార్చాలంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పట్టుబడుతున్నారు. మరో 2 రోజుల్లో ప్రారంభం కానున్న కొమ్మాల జాతర ఉత్సవాలను పురస్కరించుకొని ఈరోజు కొండ మురళి గీసుకొండ మండలం మనుగొండ నుంచి కొమ్మాల వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. గీసుకొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ బైక్ ర్యాలీకి కొండ మురళి ప్రత్యేకంగా హాజరయ్యారు. అనంతరం కొమ్మాల వద్ద ఏర్పాటు చేసిన ప్రభబండిని కొండ మురళీధర్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా గీసుకొండ మండలం కొమ్మాల జాతరను కొండ జాతరగా ప్రారంభించేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అహర్నిశలు కృషి చేస్తున్నారని ఆ పార్టీ నేతలే అంటున్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొండ మా అండ అంటూ వందల గొంతుకలు ఒకటయ్యాయి. పరకాల అసెంబ్లీ సెగ్మెంట్లో మంత్రి కొండ సురేఖ భర్త కొండ మురళీధరరావు ఈరోజు అడుగుపెట్టారు. గత కొంతకాలంగా పరకాల సెగ్మెంట్లో స్తబ్దతగా ఉన్న కొండ మురళీధరరావు గీసుగొండ మండలం కొమ్మాల జాతరను దృష్టిలో పెట్టుకొని కొమ్మాలకు ప్రభబండి కట్టేందుకు గీసుగొండ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. అయితే తొలుత గీసుగొండ మండలం మనుగొండ గ్రామం నుండి
ఈరోజు మరి ఈ నెల 14వ తారీఖు జరగబోయే కొమ్మాల జాతర ప్రముఖ సన్నాహక సమావేశానికి మరి గౌరవ మాజీ ఎమ్మెల్సీ గారు, పరకాల నియోజకవర్గ, శాంప నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారి భర్త కొండ మురళీధరరావు గారు ఈరోజు రాబోతున్నారు. 1996లో మరి కొండ సురేఖ మేడం గారు ఎంపీగా ఉన్నప్పటి నుండి కొమ్మాల జాతరలో ప్రభబండి కట్టేటువంటి ఆనవాయితీ వారికి ఉంది. వారి కుటుంబ నేపథ్యంలో వారికి కొమ్మాల లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులు మెండుగా ఉండి దినదినాభివృద్ధి చెందుతూ ఇలా రాష్ట్రంలోనే ఒక ప్రముఖ మంత్రిగా వారు ఉండడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతిసారి వారు కొమ్మాల లక్ష్మీనరసింహ స్వామి మొక్కు తీర్చుకోవడానికి వస్తారు. దాని సందర్భంగానే ఇవాళ మరి మనుగొండ గ్రామం నుంచి వారి యొక్క అనుచర గణాన్ని వెంబడితోటి మరి ఈ నెల 14వ తారీఖు సాయంత్రం 8 గంటలకు ప్రభబండి జరిగేటువంటి కార్యక్రమానికి సన్నాహక చర్యల కోసం మేము ఈరోజు కొండ మురళీధర్ గారు రాబోతున్నారు.
గీసుగొండ, కొనాయిమాకుల, మచ్చాపురం మీదుగా కొమ్మాల వరకు భారీగా బైక్ ర్యాలీ నిర్వహించారు. కొమ్మాల గ్రామానికి చేరుకోగానే అక్కడ కొమ్మాల జాతర ప్రభబండిని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల ప్రజలు, యువకులు కొండ మురళిని కలిసేందుకు బారులు తీరారు. ఈ సందర్భంగా కొండ మురళీధరరావు మాట్లాడుతూ, మీకు నేను అండగా ఉన్నా, మీ బాగోగులు నేను చూసుకుంటాను, మీరు ఎవరికీ భయపడకూడదు.
కొమ్మాల జాతరకు సంబంధించి ఏర్పాటు చేస్తున్నటువంటి, నిర్మాణం చేస్తున్నటువంటి ప్రభ బండి ఏర్పాట్లను పరిశీలించడానికి ఈరోజు గౌరవ మాజీ ఎమ్మెల్సీ గారు కొండా మురళీధరరావు గారు ఈరోజు మనుగొండ గ్రామానికి విచ్చేస్తూ ఉన్నారు. మనుగొండ గ్రామం నుంచి వెళ్ళి కార్యకర్తలు అందరితో కలుపుకొని కొమ్మాల స్టేజ్ వరకు వెళ్ళి ప్రభ బండి ఏర్పాట్లను పరిశీలించడం కోసము అక్కడికి వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమం కొరకై దాదాపుగా గీసుకొండ మండలంలోని ఉమ్మడి పాత మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి 21 గ్రామ పంచాయతీలు మరియు అదేవిధంగా కార్పొరేషన్లో విలీనమైనటువంటి విలీన గ్రామాల నుంచి కూడా మరి కొండా మురళీధరరావు గారు వస్తూ ఉన్నారనేటువంటి విషయాన్ని స్వతహాగా తెలుసుకొని గుంపులు గుంపులుగా చాలామంది ప్రజలు ఈరోజు మనుగొండ గ్రామానికి చేరుకోవడం జరిగింది. వారందరితో కలిసి వెళ్ళి ఆ ఏర్పాట్లను పరిశీలించడం జరుగుతుంది. మరి ఇంతకుముందు మాట్లాడినట్టు మరి కొమ్మాల జాతర అంటేనే కొండమురళి జాతర, కొండమురళి జాతర అంటే ఎంత ఫేమస్, కొమ్మాల జాతర అంటే అంత ఫేమస్. కోరిన భక్తుల కొంగు బంగారంగా పేరుగాంచినటువంటి కొమ్మాల లక్ష్మీ నరసింహస్వామి జాతర కోసము కొండా మురళీధర సమక్షంలో ఈరోజు పెద్ద ఎత్తున చాలా వైభవంగా కార్యక్రమాలు అల్లం బాలకిషోర్ రెడ్డి గారు, రాజ్ కుమార్ గారి సమక్షంలో కూడా మండలంలోని అందరూ నాయకుల సహకారంతో ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి కొంతమంది సరే తెలిసి తెలియకుండా వాళ్ళ అమాయకత్వం కావచ్చు, ఎమ్మెల్యే గారు మురళీధర్ గారు ఎందుకు వస్తారు, వాళ్ళు ఈస్ట్ నియోజకవర్గం అని అంటున్నారు, మీరు మర్చిపోతూ ఉన్నారు. ఢిల్లీకి రాజైన తల్లి కొడుకే కొండా మురళి, కొండా సురేఖ వంచనగిరి వాస్తవ్యులు, వంచనగిరి గ్రామస్తులు, మా మండల వాస్తవ్యులు. వాళ్ళు ఎంత పదవిలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా వారందరూ కూడా మరి మా మండల వాస్తవులు కాబట్టి వారి సమక్షంలో ఈ జాతరను ఘనంగా నిర్వహిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
అంటూ ప్రజలకు భరోసా ఇచ్చారు. దారి పొడవునా కొండా మురళీధరరావుకు జై కొండ మా అండ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
కొమ్మాల జాతరని విజయవంతం చేయడానికి కొండ మురళీధర్రావు గారు ఈరోజు మనుగొండ నుంచి స్టార్ట్ చేసి ర్యాలీగా వెళ్ళేసి అక్కడి నుంచి ఈరోజు ప్రభబండి ముహూర్తం ఖరారు చేసి స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. కొమ్మాల జాతరని కొండమురళి జాతరగా తీర్చిదిద్దడానికి మేమందరం కంకణం కట్టుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
గీసుగొండ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు రడం భరత్, రాజకుమార్ల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీ పెద్ద ఎత్తున సక్సెస్ అయిందని చెప్పవచ్చు. మండలంలోని 22 గ్రామాల కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.